లాస్ట్ త్రీ బ్యాచెస్ నుంచి అయితే హైరింగ్ అనేది ఫ్రీజ్ అయిపోయి ఉంది. ఇలాంటప్పుడు మీరు లింక్డ్ఇన్లో డైరెక్ట్గా వెళ్ళి అప్లై చేస్తే హైర్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. ఇలా కాకుండా మీరైతే Cold Emailing చేస్తే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా పెరుగుతాయి. ఎందుకంటే హెచ్ఆర్స్ ఆ థౌజండ్స్ ఆఫ్ అప్లికేషన్స్ అన్నిటిని చూసుకుని కూర్చోలేరు కదా. సో మీరు ఇలా డైరెక్ట్గా వాళ్ళకి Mail chestey కనుక వాళ్ళు మార్నింగ్ మార్నింగ్ Mail ఓపెన్ చేసినప్పుడు మీ అప్లికేషన్ కనిపిస్తే కనుక మీ అప్లికేషన్ని కన్సిడర్ చేసే ఛాన్సెస్ పెరుగుతాయి. So follow this tips to get a job. Final H R list అయితే ఇలా మీకు కనిపిస్తుంది. Role and company name green కలర్లో ఉన్నాయి, ఈమెయిల్ అనేది ఎల్లో కలర్లో ఉంది. ఈమెయిల్ ఫీల్డ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఎక్సెల్ షీట్ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను దీని మీద. So let's get started. Hello guys, ఈ వీడియోలో నేను chat G P T and Google use చేసుకుని ఒక ఎక్సెల్ షీట్ అయితే క్రియేట్ చేయబోతున్నాను. ఆ ఎక్సెల్ షీట్లో company names and details everything ఉంటాయి. అండ్ ఒక వర్డ్ డాక్యుమెంట్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ వర్డ్ డాక్యుమెంట్ని మీరు ఫాలో అయితే ఈ ఎక్సెల్ షీట్ని ఈజీగా అయితే మీరు క్రియేట్ చేయొచ్చు. అదే స్టార్టింగ్లో చూపించిన ఎక్సెల్ షీట్. సో ఇక్కడ స్టెప్ వైజ్ అంతా ఉంది. సో ఫస్ట్ మనం ఈ క్వరీని అయితే కాపీ చేసుకోవాలి. ఇక్కడ అండ్ అనేది ఇగ్నోర్ చేయండి. యాక్చువల్లీ అండ్ అని పెడితే క్వరీస్ అనేవి అంత బాగా రావట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ అని ఉంది కదా, ఆ క్వరీని కాపీ చేసుకుని ఒక న్యూ ట్యాబ్లో పేస్ట్ చేద్దాం. ఓకే, అండ్ ఇప్పుడు మనం సెర్చ్ చేసిన తర్వాత చాలా లింక్డ్ఇన్లో పోస్ట్ అయిన జాబ్స్ అనేవన్నీ వచ్చాయి. అయితే ఇవి ఎప్పుడెప్పుడో మనకి తెలీదు. సో ఇక్కడ టూల్స్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ టూల్స్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసి పాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ని సెలెక్ట్ చేసుకుందాం. అండ్ పాస్ట్ వన్ వీక్ అయినా పర్లేదు, because past one week నుంచి మ్యాక్సిమం హైరింగ్ ప్రాసెస్లో ఉంటాయి కాబట్టి పాస్ట్ వన్ వీక్ అయితే సెలెక్ట్ చేశాను. అండ్ ఇప్పుడు చాట్ జీపీటీ వచ్చేసి మనం ఎలా యూజ్ చేయాలంటే ఇక్కడ స్టెప్ టూ అనేది చెప్పాను కదా, past twenty four hours or past one week. And అక్కడ నుంచి మనం డైరెక్ట్గా ఒక్కో జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. దానికన్నా కాకుండా మనం ఒక లిస్ట్ ఆఫ్ కంపెనీస్ తయారు చేసుకుని ఒకదాని తర్వాత ఒకరికి Mail చేయడం చాలా ఎఫెక్టివ్ వే అనమాట. సో ఇక్కడ ఇచ్చిన ప్రాంప్ట్ని అయితే మీరు కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని చాట్ జీపీటీకి ఇవ్వండి ఈ ప్రాంప్ట్ అయితే. ఎందుకంటే మనం సింగిల్ సింగిల్ జాబ్ చేసినప్పుడు మహా అయితే ఎట్ ఏ టైం కూర్చున్నప్పుడు టెన్ టు ఫిఫ్టీన్ జాబ్సే చేయగలం. అలా కాకుండా మనం బల్క్లో అప్లై చేయాలంటే అండ్ మనం అప్లై చేసిన జాబ్స్ని మళ్ళీ మళ్ళీ అప్లై చేస్తుంటాం. ఆ ప్రాసెస్ని మనం నార్మల్గా రెక్టిఫై చేయాలంటే మనం అనేది ఎక్సెల్ షీట్ ఫాలో అయితే చాలా బెటర్. ఎక్సెల్ షీట్లో అయితే మనకు అంతా తెలుస్తుంది. సో ఇక్కడ మనం ఈ ప్రాంప్ట్ ఇచ్చిన తర్వాత మనం పేస్ట్ చేసిన మనం ఓపెన్ చేసిన న్యూ ట్యాబ్ ఉంది కదా, న్యూ ట్యాబ్లో కంట్రోల్ ఆల్ నొక్కితే అంతా సెలెక్ట్ అవుతుంది. దాన్ని కాపీ చేసి అది పేస్ట్ చేసాం. అండ్ ఇక్కడ సెకండ్ పేజ్కి వెళ్ళి సేమ్ ప్రాసెస్ చేస్తున్నాం, కాపీ చేసి మళ్ళీ పేస్ట్ చేస్తున్నాం. సో ఇక్కడ కాపీ పేస్ట్ కాపీ పేస్ట్ చేసిన తర్వాత టూ పేజెస్ హోల్ డేటా అనేది మనకు చాట్ జీపీటీకి అయితే లోడ్ అయింది. అండ్ దీంట్లో కొన్ని ఎంట్రీస్ని మనం తీసేయమని చాట్ జీపీటీకి చెప్పాం. అంటే రిపిటేటివ్గా వచ్చిన జాబ్స్ ఎంట్రీస్ ఉంటాయి కదా అవన్నీను. సో అవన్నీ క్వరీలోనే ఉన్నాయన్నమాట నోట్లో.
And coming to the third page, third పేజ్కి కూడా సేమ్ కంట్రోల్ ఆల్ చేసాం. కంట్రోల్ ఆల్ చేస్తే మ్యాక్సిమం అంతా కాపీ అయిపోద్ది పేజ్ అంతాను. పేజ్ అంతా కాపీ అయిన తర్వాత మనం దాన్ని పేస్ట్ చేస్తున్నాం చాట్ జీపీటీకి ఆ ప్రాంప్ట్ కింద. అండ్ ఇప్పుడు నేను చాట్ జీపీటీకి ఇదంతా ఇస్తున్నా, ఈ డేటా అంతా ఇస్తున్నా. మ్యాక్సిమం త్రీ పేజెస్ ఇవ్వండి ఒక చాట్కి, అప్పుడే అది తీసుకుంటుంది. లేకపోతే ఎక్కువ క్యారెక్టర్స్ ఇచ్చేసినా అది మ్యాక్సిమం అంతా రీడ్ చేయలేదు. సో ఇక్కడైతే మనకి company name, company website, LinkedIn link అంటే job link, email address and phone number. Phone number అయితే మ్యాక్సిమం చాలా కంపెనీస్కి అయితే రాదు. అండ్ కొన్ని కొన్ని ఎంట్రీస్ అయితే ఎన్ని అని ఉన్నాయి కదా, వాళ్ళు ఈమెయిల్ మెన్షన్ చేయలేదు, అలాంటి జాబ్స్ని అయితే మీరు స్కిప్ చేసేయండి. ఇక్కడ లింక్డ్ఇన్ అని లింక్స్ కనిపిస్తున్నాయి కదా, అది ఒక్కోసారి వర్క్ అవ్వవు, మ్యాక్సిమం వర్క్ అవ్వట్లేదు, నేను చెక్ చేశాను. ఇక్కడ మీకు ఇంపార్టెంట్ అయింది role and company name and company email address, ఇవైతే మీరు కన్ఫామ్గా చూసుకోండి. అండ్ ఇదంతా నేను కాపీ చేస్తున్నా. ఇక్కడ ఇదంతా కాపీ చేసి ఎక్సెల్లో మనం ఇక్కడ కార్నర్లో నొక్కితే అన్ని రోస్ సెలెక్ట్ అవుతాయి. అక్కడ పేస్ట్ చేస్తే కంట్రోల్ వి చేస్తే అంతా పేస్ట్ అయిపోతుంది. ఇలా మనం నెంబర్ ఆఫ్ రోల్స్కి చేయాలి. P H P developer, Java developer, C plus plus developer and JavaScript developer, web developer, ఇలా మీకు డెవలపర్ రోల్స్ ఇంట్రెస్ట్ అయితే ఇవన్నీ కమాండ్స్ అయితే క్వరీని అయితే మోడిఫై చేసి మీరు మీరైతే సెర్చ్ చేయండి. అండ్ ఒక్కో డెవలపర్ రోల్కి ఒక్కొక్క ఎక్సెల్ షీట్ అనేది మెయింటైన్ చేయండి, అప్పుడైతే మీకు క్లియర్ క్లారిటీ ఉంటుంది. అండ్ అప్లై చేసిన తర్వాత మీరైతే ప్రతి రోని టిక్ చేయండి, హైలైట్ చేయండి, ఏదో ఒకటి చేయండి. అండ్ వాళ్ళ నుంచి రిప్లై రాకపోతే మళ్ళీ ఫాలో అప్ మెయిల్ కూడా చేయండి. మెయిల్స్ అయితే పెడితే చాలా ఎఫెక్టివ్ వే అనమాట. మెయిల్స్కి రెస్పాండ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి హెచ్ఆర్స్. ఎందుకంటే ఈ మధ్యన ఒక్కో అప్లికేషన్కి వన్ ల్యాక్ మెంబర్స్ దాకా అప్లై చేస్తున్నారు, ప్రతి ఎంత చిన్న రోల్ అయినా పెద్ద రోల్ అయినా సరే. త్రీ బ్యాచెస్ నుంచి హైరింగ్ ఫ్రీజ్ అయిపోయింది కాబట్టి ఈ టిప్స్ మీరు ఫాలో అయితే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. Okay guys, thank you, bye bye.